రొట్టెలు తినడం కంటే అన్నం తినగానే నీరసంగా అనిపించడం కోసం కొన్ని సాధారణ కారణాలు ఉన్నాయి. ఒకటి. గ్లైసేమిక్ ఇండెక్స్. అన్నంలో గ్లైసేమిక్ ఇండెక్స్ గి ఎక్కువ ఉంటుంది. అంటే ఇది శరీరంలో తక్షణమే చక్కెరగా మారి రక్తంలో చక్కెర స్థాయిలను త్వరగా పెంచుతుంది. ఇది తరువాత నీరసాన్ని కలిగించే రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించవచ్చు. రెండు. కార్బోహైడ్రేట్ల పరిమాణం. అన్నం ఎక్కువ కార్బోహైడ్రేట్లు కలిగి ఉంటుంది. ఇవి శరీరంలో వేగంగా శక్తిని ఇస్తాయి, కానీ త్వరగా చక్కెరగా మారి ఆ తర్వాత నీరసాన్ని కలిగించవచ్చు. మూడు. పోషకాలు మరియు నార. రొట్టెలు ఎక్కువగా గోధుమతో తయారు చేయబడి ఉంటే ఇవి అధిక నారాన్ని కలిగి ఉంటాయి. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను సమర్థవంతంగా నియంత్రించడంలో సహాయపడతాయి. నాలుగు. అవసరమైన ప్రోటీన్ మరియు కొవ్వులు. రొట్టెలు తినేటప్పుడు సాధారణంగా ఇతర ప్రోటీన్ మరియు కొవ్వులు కలిగిన ఆహారాలను కూడా తీసుకుంటారు. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను స్థిరంగా ఉంచడంలో సహాయపడతాయి. ఈ కారణాల వల్ల అన్నం తిన్న తర్వాత నీరసంగా అనిపించడం సాధారణం. మీరు మీ ఆహారంలో ప్రోటీన్ మరియు నారాన్ని పెంచి తక్కువ గ్లైసేమిక్ ఇండెక్స్ కలిగిన ఆహారాలను తీసుకోవడం ద్వారా ఈ సమస్యను తగ్గించుకోవచ్చు.